BJP జిందాబాద్! BJP జిందాబాద్! BJP జిందాబాద్! పెద్దపల్లి మున్సిపల్లోని సమస్యలన్నీ వెంటనే పెద్దపల్లి మున్సిపల్ సమస్య.
పెద్దపల్లి మున్సిపల్ కార్యాలయంలో బిజెపి శ్రేణులు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించడం జరిగింది. పట్టణ పారిశుద్ధ్య సమస్య పైన, అంతర్గత రోడ్ల పైన మున్సిపల్ కమిషనర్ కి వినతి పత్రం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బిజెపి నాయకులు పాల్గొనడం జరిగింది. పల్లె సదానందం, అక్కనపల్లి క్రాంతికుమార్, శివగారి సతీష్, కాసనగొట్టు విజయ్ కుమార్, పిట్ట వినయ్, పిట్ట భాస్కర్, రమేష్ మోరా, మనోహర్ మంతెన, కృష్ణ, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
ఆల్మోస్ట్ ఇప్పటికి 15 కోట్లు అయిపోయినాయి. ఇంకో 10 కోట్లు ఇన్కమ్ వస్తుంది. ఇంకా 15 కోట్లు ప్రపోజల్ పెడుతున్నాం. మొత్తం దాదాపు 45 కోట్లతో వర్క్స్ నడుస్తున్నాయి ఇన్ ప్రోగ్రెస్.
అవును సార్, 45 కోట్లతో నడుస్తున్నాయి సార్. ఎక్కడ కూడా నాణ్యత ప్రమాణాలు పాటిస్తలేదు సార్. ఎక్కడ అమర్నాథ్ నుంచి మజిల్ కాడ చూడండి, లేకపోతే ఇక్కడ పోలీస్ స్టేషన్ నుంచి జెండా దాకా చూడండి. మీరు నవ్వడం కాదు సార్, మీరు నిజంగా క్వాలిటీ కంట్రోల్ తోటి ఒకసారి ఇన్స్పెక్షన్ చేయండి, మీకే తెలుస్తుంది సార్.
ఓకే, థర్డ్ పార్టీ ఉంటుంది, మనం ఉందాం.
ఒకటి పారిశుద్ధం అక్కనే ఉన్నాయి సార్. ఏ వాటిలో కూడా బండ్లు వస్తాయి.
అది సైడ్ డ్రైన్ తీసి రోడ్డు ఎత్తురు సార్.
మా ఏరియాకి అయితే రోడ్డు మీద నీళ్ళు సార్, మురుగు నీళ్ళు రోడ్డు మీకు పోతున్నాయి.
రెండు వాహనాలు కొట్టిపోయినా కానీ అది మళ్ళీ తీయలేదు, ఎత్తుకపోలేదు.
ఒక ఇల్లు పోలేదు ఇప్పటికి. డ్రైనేజ్ నీళ్ళు అది సీక్రాయ రోడ్ మా సెంటర్ స్కూల్ దగ్గర ఈ మురుకు నీళ్ళు
సెయింట్ ఆన్స్ స్కూల్ కాడ అది మన రోడ్ వైండింగ్ పెట్టాం.
వెంచర్ పెట్టి నీళ్ళు మళ్ళిస్తారు.
రోడ్ వైండింగ్ పెట్టినాం, 2 కోట్లతో రోడ్ వైండింగ్ పెట్టినాం. కింద రాక మీకు సైడ్ డ్రైన్ కూడా పెట్టినాం. ఏడు రాక సెయింట్ ఆన్స్ వరకు సైడ్ డ్రైన్ పెడుతున్నాం. అక్కడ పైనుంచి కింద రాక రోడ్ పెడుతున్నాం.
ఇంకొకటి సార్, ఇంకొకటి సార్, ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత
అదొకటి ప్రపోజల్ ఉంది.
ఆ ప్రస్తుతం అందాకనైతే అది చేయమని రాడా సమ్మర్ నీళ్ళు మొత్తం
ఇంకా అన్ని ప్రపోజల్స్ మీరు రాసిస్తే చూస్తా.
ఇవన్నీ రాసినాం సార్.
ఖరాబ్ అవుతుంది అది
ఓకే, నేను చూస్తాను.
ఇంతకుముందే.
ఆ నీళ్ళు.
ఇంకొకటి సార్,
నీళ్ళు ఘోరం నీళ్ళు ప్రమాదానికి మారింది సార్. దానికి ఏమైనా ప్రత్యామ్నాయం చేయండి.
మేము అది లేదు ఖర్చు సెయింట్ ఆన్స్ కింద అది ఉంది కదా, దాని రాక అది కొట్టిస్తాం.
ఇంకొకటి సార్, సార్ మెయిన్గా తై బజార్ వసూలు చేయాలి సార్. ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాతనే తై బజార్ వసూలు చేస్తా అన్నారు.
ఓకే
తై బజార్ ఇప్పటికి 10 10 రూపాయలు వసూలు చేస్తారు. తై బజార్ వ్యాపారస్తులు కూడా తై బజార్ వసూలు చేయకుండా ఉంటే పేద ప్రజలకు న్యాయం జరుగుతుందని ఆలోచన చేయండి సార్.
ఓకే సార్, చూస్తాం.
స్తంభాల.